హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడి mathsmethodology ఎవరైతే చేస్తున్నారో మ్యాథ్స్ కంటెంట్ లోని కొలతల గురించి చెప్తున్నానండి. ఇది బీఈడి ఎవరైతే మ్యాథ్స్ మెథడాలజీకి చేస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. మ్యాథ్స్ కంటెంట్ లో కొలతలు, మెజర్మెంట్స్, పొడవులు, బరువులు, దూరాలు, పరిమాణాలు కొలవడానికి వేరువేరు ప్రమాణాల కొలతలు అన్నవి ఉంటాయి. ఉదాహరణకి పొడవుకు మీటర్ల చొప్పున కొలుస్తాము, బరువుకు కిలోగ్రాముల చొప్పున కొలుస్తాము, కిలోగ్రాములు, గ్రాములు, పరిమాణానికి లీటర్లు, కాలానికి సెకండ్లు, నిమిషాలు, గంటలు. అయితే పొడవులను కొలవడానికి టేపులను ఉపయోగిస్తాము, బరువులను కొలవడానికి త్రాసులను ఉపయోగిస్తారు. పొడవును సెంటీమీటర్లు, అంగుళాల్లో కొలుచుటకు స్కేల్ను ఉపయోగిస్తారు. ఒక పాత్రలో పట్టే ద్రవం యొక్క గరిష్ట ప్రమాణాన్ని ఆ పాత్ర సామర్థ్యం అని అంటారు. పొడవు కొలవడానికి వాడే ప్రమాణం మీటర్లు. ఉదాహరణ, 1 కిలోమీటర్ ఈక్వల్ టు 1000 మీటర్లు. 1 మీటరు 100 సెంటీమీటర్లకి సమానం అన్నమాట. మీటర్లను సెంటీమీటర్లోకి మార్చాలి అని అంటే 100 గుణించాలి. ఉదాహరణ, 34 మీటర్లు ఈక్వల్ అంటే 34 ఇంటూ 100 ఈక్వల్ టు 3400 సెంటీమీటర్లు అన్నమాట. ఇలా మార్చాలి సెంటీమీటర్లకు, అంటే 100తో గుణించాలి. ఈ విధంగా బరువు తూచడానికి ప్రమాణము గ్రాము. 1000 గ్రాములు ఈక్వల్ టు 1 కిలోగ్రాము, 1 కేజీ. అదేవిధంగా కిలోగ్రాములను గ్రాముల్లో మార్చడానికి 1000తో గుణించాలన్నమాట. ఉదాహరణ, 15 కిలోగ్రాముల్ని ఏం చేయాలి? 15 ఇంటూ 1000తో గుణించాలి. అప్పుడు ఏమవుతుంది? 15,000 గ్రాములు అవుతుంది. ద్రవ పదార్థాలకు వాడే ప్రమాణం ఏంటి? లీటర్లు. 1 లీటరు ఈక్వల్ టు 1000 మిల్లీ లీటర్లు అనమాట. ఇవి కొలతలు. అయితే ఈ కొలతల మీద ఇప్పుడు ఇంపార్టెంట్ బిట్స్ ఇస్తాను చూడండి. పొడవును కొలవడానికి వాడే ప్రమాణం ఏంటి? మీటర్లు. కిలోగ్రాము ఈక్వల్ టు ఎన్ని గ్రాములు? 1000 గ్రాములు. 1 మీటర్కు ఎన్ని సెంటీమీటర్లు? 100 సెంటీమీటర్. ద్రవ పదార్థాలను కొలవడానికి వాడే ప్రమాణాలు ఏంటి?
లీటర్లు. అర లీటర్లు ఎన్ని మిల్లీ లీటర్లు? 500 మిల్లీ లీటర్లు. 360 సెంటీమీటర్లను మీటర్లలోకి మార్చగా అంటే 3.60 సెంటీమీటర్లు అవుతుంది. 360 సెంటీమీటర్లు మీటర్లకు మార్చాలంటే 3.60 సెంటీమీటర్లు అవుతుంది. సింపుల్. అదేవిధంగా 20 మీటర్లను సెంటీమీటర్లకు మార్చాలి అని అంటే 2000 గ్రాములు అవుతుంది. 2 కిలోగ్రాములను గ్రాముల్లోకి మార్చాలి అని అంటే ఎంత వస్తుంది? 2000 గ్రాములు వస్తుంది. 35,000 గ్రాములను కిలోగ్రాముల్లోకి మార్చగా 35 కిలోగ్రాములు అంటే 35 కేజీలు. 1250 గ్రాములు ఈక్వల్ టు కిలోగ్రాములు ఎన్ని అంటే 1.25 అంటే 1 కిలో 250 గ్రాములు. 4.5 లీటర్లు అనగా అంటే 4.5 లీటర్లు అంటే 4 లీటర్ల 500 మిల్లీ లీటర్లు. ఇలాగ చిన్న చిన్న క్వశ్చన్స్ కూడా అడుగుతారండి. ఒక పాల వ్యాపారి 20 లీటర్లు పాలు తెచ్చాడు, 12 లీటర్లు అమ్మాడు, ఇంకా ఎన్ని లీటర్లు మిగిలి ఉన్నాయి అని కూడా అడుగుతారు. అప్పుడు 8 లీటర్లు మిగిలి ఉన్నాయి. ఇలా చిన్న చిన్న క్వశ్చన్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇది ఇవాళ మన టాపిక్ కొలతల గురించి. వీడియో అన్నది బిఈడి మ్యాథ్స్ మెథడాలజీలో ఎవరైతే మ్యాథ్స్ మెథడాలజీకి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మ్యాథ్స్ కంటెంట్ అన్నమాట. ఇది వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది mathsmethodology చేసే వాళ్ళకి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బీఈడికి సంబంధించిన సోషల్ మెథడాలజీ, తర్వాత తెలుగులో చిన్న చిన్న బిట్స్, తర్వాత చైల్డ్ డెవలప్మెంట్, సైకాలజీకి సంబంధించిన టాపిక్స్ కూడా ప్లేలిస్ట్ లో సబ్జెక్ట్ వారీగా పెట్టానండి. ఒకసారి మీరు ప్లేలిస్ట్ కానీ చెక్ చేస్తే సబ్జెక్ట్ వారీ టాపిక్స్ మీకు అందులో కనబడతాయి. Okay, thank you.